బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్న మహారాష్ట్రలో పూణేలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇంద్రాయణి నదిపై ఉన్న ఓ పురాతన వంతెన కుప్పకూలింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా ఇరవై ఐదు మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఘటనాస్థలి చేరుకున్న సహాయక బృందాలు గల్లంతైన వారి కోసం గాలిస్తున్నారు. మహారాష్ట్రలో పూణేలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇంద్రాయణి నదిపై ఉన్న ఓ పురాతన వంతెన కుప్పకూలింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా ఇరవై ఐదు మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఘటనాస్థలి చేరుకున్న సహాయక బృందాలు గల్లంతైన వారి కోసం గాలిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జరుగుతున్నారు. కళ, ఈ మధ్యకాలంలో వరుసగా మొన్న ఫ్లైట్ క్లాష్ ఘటన మరొక ముందే మళ్ళీ ఈవేళ కేదార్నాథ్లో హెలికాప్టర్ కూలిపోవటం, అక్కడ దుర్మరణం చెందటం, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మహారాష్ట్ర పూణే దగ్గర ఈ నది వంతెన కూలిపోయి ఎంతమంది గల్లంతు కావటం, కొంతమంది చనిపోవటం, అసలు ఎంతమంది అప్పుడు ఆ వంతెన మీద ఉన్నారు, ప్రస్తుతం సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి, ఏం చెప్తున్నారు అక్కడ అధికారులు?
ఆ సతీష్, దాదాపు మనకు కొద్దిసేపటి క్రితమే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే పూణేకి సమీపంలో పాత వంతెన కూలిపోవడంతో ఆ అంటే అక్కడ ఉండేటటువంటి వాళ్ళు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయారన్నటువంటిది ఒక Breaking News. మీరు అన్నట్లుగా ఏదైతే ఆ ఒక అంటే విమాన ప్రమాదం అనుకోవచ్చు, హెలికాప్టర్ ఈ రోజు ఉదయం జరిగినటువంటిది అనుకోవచ్చు, ఇప్పుడు జరిగినది అంతా కూడా ప్రకృతి వైపరీత్యాలే అంటే అంటే దానికి ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రకృతి వైపరీత్యాలతోటి ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే పాత వంతెన అనేది పూణేకి సమీపంలో ఉన్నటువంటిది, ఆ దాదాపు కొన్ని రోజుల నుంచి కూడా రాకపోకలు కూడా అటు ప్రభుత్వం కూడా మా ఆ వంతెనపై కూడా కొంత రాకపోకలంతటి కూడా నిలుపుదల చేసింది. అయితే వారాంతపు సెలవులు అంటే సాటర్డే సండే పర్యాటకులు కొంత అది చాలా హిస్టారికల్ గా ఉండేటటువంటి పూణేకి సమీపంలో ఉండేటటువంటి ప్లేస్ అది. ఆ ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మనకు ప్రభుత్వము కూడా కొన్ని కొద్దిసేపటి క్రితమే కొంత సమాచారాన్ని కూడా ప్రకటించింది. ఆ అక్కడ ప్రభుత్వము గత కొన్ని రోజుల నుంచి కూడా పర్యాటకులు కానీ ఏదైతే వెహికల్స్ వెళ్లేందుకు కూడా కూడా అనుమతి నిరాకరించాము. కానీ పర్యాటకులు ఎవరైతే వారాంతపు సెలవులతోటి అక్కడికి చాలా మంది వెళ్తున్నారు, దానితోటి ఈ ప్రమాదం కూలింది అంటే ప్రమాదం జరిగింది అంటూ కూడా ప్రకటించారు. ఇక్కడ ఏదైతే వంతెన ఉందో ముఖ్యంగా ఇక్కడ మనకు ఆ దాదాపు ఒక నాలుగు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇక్కడ మా ఇక్కడ ఈ పూణే ఈ పరిసర ప్రాంతాల్లో. ఈ అంటే ఆ చాలా మంది వెదర్ బాగుంది అని అంటారు కల్లా చాలా మంది ప్రాజెక్టులు కానీ చాలా పెద్ద పెద్ద ఆ నదీ ప్రవాహ ప్రాంతాలకు కానీ కుటుంబ సభ్యులతో వెళ్ళడానికి కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. సాటర్డే సండే అది కూడా కావడంతో ఈ రోజు జరిగినటువంటి ప్రమాదంలో ముఖ్యంగా ఇది పూణే తలెగావ్ ప్రాంతము ఇంద్రాయణి నదిపై జరిగినటువంటిది ఏదైతే ప్రమాదం ఉందో అక్కడ ఆ సమయంలో నూరు మందికి పైగా కూడా పర్యాటకులు ఉన్నట్లు కూడా స్థానికులు కొంతమంది అందిస్తున్నటువంటి సమాచారం. ఈ నదీ ప్రవాహంలో దాదాపు
అంటే కళ జనరల్గా ఎస్ అంటే కళ జనరల్గా ఇలా పర్యాటక ప్రదేశాల దగ్గర అటు దగ్గర అధికారుల పర్యవేక్షణ ఉంటుంది.
సతీష్
ఇలా మీరు అన్నట్టుగా వీకెండ్స్లో ఎక్కువ మంది వస్తుంటే ఎంతమంది ఉండాలి, ఆ వంతెన దాని టైం వాళ్ళకి తెలుసు, టైం లిమిటెడ్ తెలుస్తుంది, ఎంతమందిని ఆ వంతెన భరించగలదో కూడా తెలుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో అలాంటి పర్యవేక్షణ ఏం లేదనుకోవాలి, అసలు ఏం జరిగిందనుకోవాలి?
ఖచ్చితంగా, ఎందుకనంటే ప్రభుత్వం ఆల్రెడీ అది కొంత పాతబడినటువంటి బ్రిడ్జ్ కాబట్టి అక్కడికి వెళ్ళడానికి కూడా ఆ నిరాకరించినటువంటి సందర్భం ఒకవైపు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరైతే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు అనుకోవచ్చు, స్థానికులు అనుకోవచ్చు, బయట నుంచి వచ్చేటటువంటి పర్యాటకులు అనుకోవచ్చు, అక్కడ ఉండేటటువంటి పోలీసులకు కూడా కన్నుగప్పి లోపలికి వెళ్ళేటటువంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ఆ అది పాతబడినటువంటి ఇనుప రాడ్స్ ఉండేటటువంటి ఒకటి ఆ నదీ ప్రవాహానికి అడ్డంగా, అంటే ఆ పైన మనకు వంతెనకి ఇనుప రాడ్లతో ఉన్నటువంటిది ప్లేస్ అయితే దానికి నిలబడి చాలా మంది సెల్ఫీలు తీసుకుంటూ ఉండి ఉన్నటువంటి సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ లో ఏదైతే రాడ్స్ చాలా పాతకాలం, దాదాపు ముప్పై సంవత్సరాల ముప్పై నుంచి నలభై సంవత్సరాల క్రింద నాటి ఇనుప రాడ్స్ అవి తెగి నీటిలో ఏదైతే పడిపోవడంతో అక్కడ పైన నిలబడినటువంటి వంతెనపై నిలబడినటువంటి వాళ్ళు దానికి ఆనుకుని ఉన్నారు ఆ సిచ్యువేషన్ లో. అప్పుడు అది పడిపోవడంతో వీళ్ళందరూ కూడా నదీ ప్రవాహంలోకి పడిపోయారు. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఆ పైగా కూడా నదిలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. కొంత ఇంకా ఎక్కువ సంఖ్యనే ఉండవచ్చు, కానీ అందులో కొంతమందిని దాదాపు ఆరు నుంచి ఎనిమిది మందిని కాపాడినారు అక్కడ ఉండేటటువంటి స్థానికులు. కొంతమంది ఎవరైతే అక్కడ నదీ ప్రవాహానికి కొంతమంది సెక్యూరిటీగా కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఏదైతే ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు పైగా కూడా నదిలో కొట్టుకుపోయినటువంటి వాళ్ళు ఆ ఉన్నారు అంటూ కూడా స్థానికులు ఒకవైపు చెప్తున్నారు. కానీ ఈ విషయం తెలిసిన వెంటనే స్థానిక పోలీసులు కానీ జిల్లా యంత్రాంగ బృందాలు హుటాహుటిన అక్కడికి చేరుకోవడం జరిగింది. ఒకవైపు భారీ వర్షాలు కురుస్తున్నాయి, మరొక వైపు దగ్గరలోనే ఆర్మీకి సంబంధించినటువంటి ఫోర్స్ బలగాలు కూడా ఉండడంతో చాలా మంది వెంటనే చేరుకోవడం జరిగింది. అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నారు. దాదాపు పదహైదు అంబులెన్స్లు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఆ ఇప్పుడు కూడా ఏదైతే నీటి ప్రవాహంలో ఉధృతంగా ఉంది ఒకవైపు, ఎందుకంటే వర్షపు నీరు ఒకవైపు, వర్షాలు పడుతున్నాయి ఒకవైపు, ఆ నది కూడా ఉప్పు అంటే ఉప్పొంగి పొర్లుతున్నటువంటి నదీ ప్రవాహము, ఆ ప్రవాహాన్ని చూడడం కొరకే పర్యాటకులకు అక్కడ రావడము, ఆ వంతెన చాలా పాతకాలమైనది, ముప్పై సంవత్సరాలకు పైగా వంతెన ఉన్నది. ఇంతకు ముందే ప్రభుత్వం కూడా దానిపై కూడా రాకపోకలు కూడా నిలిపివేసింది. అయినా పర్యాటకులు ఇప్పుడున్నటువంటి చల్లని ప్రదేశాన్ని కొంత ఆస్వాదించే నెపంతో చాలా మంది కుటుంబ సభ్యుల వాళ్ళు కూడా ఇక్కడికి రావడము, ఆ వంతెన కూలిపోవడంతో అక్కడ దానికి ఆనుకుని నిలబడినటువంటి వాళ్ళందరూ కూడా నీటి ప్రవాహంలో కొట్టుకుపోవడము, ఆ చాలా మటుకు కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వారి కొరకు కూడా ఆ మొత్తం ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలందరూ కూడా మొత్తం నదిలో వారి కొరకు గాలిస్తున్నారు. ప్రస్తుతంగా దీనికి సంబంధించినటువంటిది ప్రభుత్వం కూడా హుటాహుటిన అక్కడికి అధికారులు కూడా చేరుకుంటున్నారు. మొత్తం మీద మాత్రము నీటి ప్రవాహం ఆ వంతెన పైన దాదాపు నూరుకు పైగా ఆ అంటే చాలా మంది పర్యాటకులు ఉన్నారు. ఆ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్థానికులు చెప్తున్నటువంటి వర్షన్. కానీ ఇప్పుడు ఆ నదీ ప్రవాహంలో దాదాపు ముప్పై నుంచి నలభై మంది ఆ మనకి Breaking News అని చెప్పవచ్చు, ఆ నదిలో కొట్టుకొని పోయారు. వారిని దాదాపు కొంతమందిని ఒడ్డుకు చేరగలుగుతున్నారు. కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్ర ప్రయత్నం చేస్తున్నాయి. Satish.
Right, thank you.